Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు రోజువారీ పనుల్లో చాలా యూస్ఫుల్గా కూడా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. మనము బాత్రూంలో వాడే బకెట్స్ కానీ, మగ్గులు కానీ, లేదంటే స్టూల్స్ కానీ మనకి వాటర్ వల్ల ఇలాంటి వాటర్ మార్క్స్ పడిపోయి తెల్లగా అయిపోతూ ఉంటాయి కదా. ఈ బకెట్స్ అనేవి మనం ఎంత తోమినా కూడా మనకి బకెట్ల మీద ఉండేటటువంటి తెల్లటి గార అనేది పోకుండా అలాగే ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా చేశారనుకోండి, మీకు బకెట్లు కానీ మగ్గులు కానీ చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇక్కడ బకెట్ అనేది ఎంత గార పట్టి ఉందో మీరే చూస్తున్నారు కదా. దాన్ని ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు, చూద్దామండి. ఇలా ఒక వాడినటువంటి ప్లాస్టిక్ బౌల్ను ఒక దాన్ని తీసుకోవాలి. దాంట్లో మనకి బాత్రూంలో కడగడానికి వాడేటటువంటి హార్పిక్ కానీ లేదంటే క్లీనింగ్ లిక్విడ్ ఏదైనా సరే ఇలా ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. దాంట్లోనే మనకి వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా కూడా ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత విమ్ లిక్విడ్ జెల్ కానీ లేదంటే ఏదైనా అంట్లు తోమడానికి ఉపయోగించేటటువంటి లిక్విడ్ ఏదైనా సరే ఇలా ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఇదంతా కలిపామనుకోండి మనకి ఇలాగా ఒక ఫోమ్ మాదిరిలాగా వస్తుందండి. తర్వాత ఇప్పుడు మనము చేతులకి గ్లౌజులు వేసుకోవాలండి. లేదంటే మన హ్యాండ్స్ అనేవి కొంచెం రఫ్గా అయిపోవటము, లేదంటే చేతుల మీదకి ర్యాషెస్ రావటం అనేది కూడా ఉంటుంది. అందువల్ల మనము గ్లౌజులు అనేవి వేసుకోవాలండి. గ్లౌజులు కనుక అందుబాటులో లేకపోతే ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ కూడా మన హ్యాండ్స్కి కట్టుకుని రబ్బర్ బ్యాండ్ వేసుకుని కదలకుండా ఆ కవర్స్ ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత ఇలాగా కొద్ది కొద్దిగా ఆ లిక్విడ్ ఫోమ్ ఉంది కదండి, దాన్ని మనం ఇలా గ్రీన్ స్క్రబ్బర్ తోటి ఇలా బకెట్ అంతటికి కూడా పై పైన అప్లై చేయాలండి. ఇలా గట్టిగా రుద్దాల్సిన అవసరం ఏమి ఉండదండి. ఇలా పై పైన ఫోమ్ అంతటిని కూడా అప్లై చేసి ఒక 10 నిమిషాల పాటు బకెట్కి అలాగే ఆ ఫోమ్ అంతా కూడా ఉంచేయాలండి. ఇలా బకెట్ అంతా కూడా మనకి లోపల బయట మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టినట్లయితే ఈ దీంట్లో ఉండేటటువంటి ఈ వంట సోడా ఇంకా ఈ లిక్విడ్ ఉంది కదండి, ఇదంతా కూడా గారెను పూర్తిగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. తర్వాత మనకి ఆ గారె అనేది మనకి క్లీన్ చేసినప్పుడు చాలా ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుంది అన్నమాట. ఇలాగా ఒక 10 నిమిషాల్లో మనము ఇలా బకెట్ అంతటిని కూడా పై పైన రుద్దామనుకోండి, మనకి మొత్తం అంతా కూడా క్లీన్ అయిపోతుంది. గట్టిగా రుద్దాల్సిన అవసరం ఏమీ ఉండదండి. మనం ఇలా పై పైన క్లీన్ చేస్తేనే నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా ఇంట్లోనే ఇలా లిక్విడ్ని తయారు చేసుకుని వాడుకోవచ్చండి. ముఖ్యంగా మనము వారానికి ఒకసారి కనుక ఇలా బకెట్లు కనుక క్లీన్ చేసుకున్నట్లయితే మన బకెట్లు అనేవి నీట్గా ఉంటాయండి. తర్వాత ఇలా మనము మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. పైన కింద బకెట్కి అడుగు భాగంలో ఇంకా బకెట్కి ఉండేటటువంటి హ్యాండిల్ అంతా కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మామూలుగా మనము వాటర్తో కడిగామనుకోండి, మనకి బకెట్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది అన్నమాట.
ఇలా ఇదే లిక్విడ్ తోటి మనము బాత్రూంలో ఉండేటటువంటి మగ్గులను ఇంకా స్టూల్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత మనకి బాత్రూమ్కి ఉండేటటువంటి డోర్స్ కూడా ఇదే లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా బాత్రూంలో ఉండే టైల్స్, గోడలకు ఉండేటటువంటి టైల్స్ అన్నీ కూడా ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకుంటే గార అనేది అస్సలు ఉండదండి. బకెట్లు కాడి నుంచి మగ్గులు కాడి నుంచి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ నేను మామూలు వాటితో క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, బకెట్ అనేది ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. తర్వాత ఇలా 15 రోజులు కానీ వారానికి కానీ ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసుకున్నామనుకోండి, మనకి బకెట్లు అనేవి చాలా నీట్గా ఉండటమే కాకుండా మాటి మాటికి మనకి గార అనేది పట్టకుండా కూడా ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము షాంపూ ప్యాకెట్లు అనేవి వాడుతూ ఉంటాం కదండి. ఈ షాంపూ ప్యాకెట్లో కొంత భాగం వాడిన తర్వాత మిగిలిన కొంత కూడా మనకి ఇలా ఒక్కొక్కసారి వాడకుండా పక్కన పెట్టుకుంటూ ఉంటాము. అలా పక్కన పెట్టినప్పుడు మనకి ఈ ప్యాకెట్ అనేది పక్కకు పడిపోయి మనకు అందులో ఉన్నటువంటి షాంపూ అంతా కూడా పోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనకి షాంపూ ప్యాకెట్ అనేది పక్కకి జరిగిపోకుండా ఉండటానికి, పడిపోకుండా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. మనం కట్ చేసుకున్నటువంటి షాంపూ ప్యాకెట్ ఈ క్లిప్కి ఇలా పెట్టేసామనుకోండి, మనం ఈ క్లిప్ని ఇలా నిలబెట్టి పెట్టుకున్నట్లయితే మనకి షాంపూ ప్యాకెట్ అనేది పక్కకు పడిపోకుండా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనకి ఒక్కొక్కసారి తలనొప్పి వస్తూ ఉంటుంది కదా. ఇలా తలనొప్పి వచ్చినటువంటి ప్రతిసారి కూడా మనము ట్యాబ్లెట్ అనేది వేసుకోకుండా ఇలా సింపుల్గా ట్రై చేసామనుకోండి, మనకి తలనొప్పి అనేది అస్సలు ఉండదన్నమాట. ఇలా ఒక పేపర్ నాప్కిన్ తీసుకోవాలి. దాన్ని ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా ఇలా పౌడర్ వేసుకోవాలండి. టాల్కమ్ పౌడర్ ఏదైనా సరే పర్వాలేదు. తర్వాత అందులో మనకి కర్పూర బిళ్ళలు ఉంటాయి చూడండి, ఆ కర్పూర బిళ్ళలను ఇలా కొద్దిగా నలిపేసి ఇలా రెండు కూడా మనము రెండిట్లో కూడా ఇలా ఆ నలిపినటువంటి పౌడర్ని ఇలా వేసుకోవాలి. తర్వాత దీన్ని కదలకుండా ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు పొట్లాలని మనము ఈ ప్యాకెట్స్ని మనము పిల్లో కింద పెట్టుకున్నామనుకోండి, మనకి మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. ఈ కర్పూర వాసన అనేది మనకి పీల్చడం వల్ల మనకి ఎక్కువగా ఈ తలనొప్పి అనేది రాకుండా ఉంటుంది. ఏదైనా మనకి తలనొప్పి ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోతుంది అన్నమాట. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక నిమ్మకాయను తీసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా నిమ్మకాయను నిలువుగా పెట్టుకుని ఇలాగా 4 భాగాలుగా కట్ చేసుకోవాలండి. నిమ్మకాయ అనేది కింద వరకు కట్ చేయకూడదన్నమాట. చూడండి, ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా 4 భాగాలు విడిపోకుండా చూసుకోవాలండి. తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ నిమ్మకాయను, దీంట్లో మనము ఇలా కొద్దిగా కంఫర్ట్ వేసుకోవాలండి. కంఫర్ట్ అనేది మంచి సువాసన ఉంటుందనేది మనకు తెలిసిందే కదా. ఇది ఇప్పుడు ఒక చిన్న బౌల్లో ఇలా పెట్టుకోవాలండి. ఈ బౌల్ని మనం ఇలా తీసుకువెళ్ళి బాత్రూంలో కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనకి బాత్రూమ్ అనేది మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. మనము ఓడోనిల్ అలాంటివన్నీ కూడా వాడకుండా ఇలా సింపుల్గా తయారు చేసుకున్నటువంటి ఈ అరోమాతో ఉన్నటువంటి నిమ్మకాయను బాత్రూంలో పెట్టుకుంటే మనకి బాత్రూమ్ అంతా మంచి స్మెల్ అనేది వస్తుందండి. టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము మిక్సీ జార్ అనేది రోజు కూడా వాడుతూనే ఉంటాం కదా. ఇందులో పప్పులు మిక్సీ వేసుకుంటాము, లేదంటే పిండిలు కానీ మిక్సీ వేసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఇలా జార్లో ఉండేటటువంటి బ్లేడ్స్ అనేవి కొంచెం టైట్గా మారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మళ్ళీ బ్లేడ్స్ అనేవి మనకి ఈజీగా తిరగటానికి ఇలా ట్రై చేయండి.
ఇలా మిక్సీ లోపల భాగంలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఒక 4 డ్రాప్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మిక్సీకి వెనుక భాగంలో ఇలా మనకి వాషర్ ఉంటుంది కదా, వాషర్ దగ్గర కొద్దిగా వేజలైన అప్లై చేయాలండి. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కొద్దిగా మనము ఈ మిక్సీ జార్ని వేడి చేయాలండి. ఇలా కొద్దిగా వేడి చేస్తే సరిపోతుంది. లోపల ఏదైనా ప్లాస్టిక్ ఉంటే ఎక్కువగా వేడెక్కితే కరిగిపోతుంది కాబట్టి ఇలా కొద్దిగా వేడి చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ వేసిన తర్వాత జార్ని వేడి చేసాం కదా, ఇప్పుడు జార్లో ఉండే బ్లేడ్ అనేది ఎంత బాగా తిరుగుతుందో చూస్తున్నారు కదా. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న కూల్ డ్రింక్ బాటిల్స్ అనేవి మనం పారేయకుండా ఇలా వాడుకోవచ్చండి. ఇలా బాటిల్కి పైన ఉన్నటువంటి లేబుల్ తీసేస్తే మనకి బాటిల్ అనేది క్లియర్గా ఉంటుందండి. తర్వాత ఒక చాకును వేడి చేసి ఇలా బాటిల్ని సగానికి కట్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్నటువంటి బాటిల్కి కింద భాగంలో ఇలా మనకి ఉంది కదండి, దీంట్లో మనం 2 స్పూన్ల కళ్ళుప్పు వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి సాఫ్ట్ టచ్ ఉంటుంది కదా, బట్టలు మంచి సువాసన రావడానికి వాడుతూ ఉంటాం కదండి ఇది, దాన్ని ఒక మూతల వరకు అందులో వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు బాటిల్ పై భాగం ఉంది కదండి, దానికి ఇలాగా చాకుని వేడి చేసి ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ పై భాగాన్ని మనము ఇలా బాటిల్కి ఇలా పైనుంచి తగిలించేసామనుకోండి, ఇది ఒక రూమ్ ఫ్రెషనర్గా మనకి పనిచేస్తుందండి. ఇప్పుడు ఇది మనము బాత్రూంలో పెట్టుకున్నా కూడా మనకి బాత్రూమ్ నుంచి మంచి సువాసన అనేది వస్తుంది. అంతేకాకుండా మనం దీన్ని అల్మార్లో కూడా పెట్టుకుంటే, బట్టల మధ్యలో పెట్టుకున్నామనుకోండి, మనకి మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము కిచెన్లో సింకులో ఎక్కువగా గిన్నెలు కడగటమే కాకుండా మనము ఫిష్ కానీ చేపలు కానీ అలాంటివి వండుకున్నప్పుడు ఎక్కువగా ఈ వాటర్ అంతా కూడా ఇందులోనే పోస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు కిచెన్ అనేది మనకు ఒక రకమైనటువంటి స్మెల్ వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ కిచెన్లో ఉండే సింక్ హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్ నుంచి ఎక్కువగా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉండటానికి ఇలా కొద్దిగా పసుపును ఆ సింక్లో చల్లేసి ఇలాగ మొత్తం అంతా కూడా క్లీన్ చేసామనుకోండి, మనకి కిచెన్లో ఉండేటటువంటి సింక్ నుంచి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా పసుపు వేసి క్లీన్ చేసామనుకోండి, మనకి కిచెన్లో ఉండేటటువంటి సింక్ అనేది కూడా హైజీనిక్గా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక బౌల్లోకి సగం వరకు వాటర్ తీసుకోవాలండి. ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలి. వాటర్ బాగా మరగాల్సిన అవసరమే లేదండి. తర్వాత ఇలా కొద్దిగా కాగనిస్తే సరిపోతుంది. తర్వాత అందులో ఒక ఇలా క్లాత్ని ముంచుకోవాలి. ఇది మందపాటి క్లాత్ అయితే బాగుంటుంది. ఇలా ఒక నాప్కిన్ కానీ ముంచుకోవచ్చండి. ఇలా ఉంచుకున్న తర్వాత ఈ వాటర్ అంతా కూడా గట్టిగా పిండేయాలండి. తర్వాత దీనికి ఇలా విక్స్ కానీ జండు బామ్ కానీ రాసి తర్వాత మనకి ఎక్కడైతే ముఖ్యంగా కాళ్ళ నొప్పులు కానీ చేతుల నొప్పులు కానీ వస్తూ ఉంటాయి కదా, ఆ నొప్పుల మీద ఇలా మనం కాపడం కనుక పెట్టామనుకోండి, మనకి నొప్పులు అనేవి పూర్తిగా తగ్గుతాయి అన్నమాట. ముఖ్యంగా చాలామందికి మోకాళ్ళ నొప్పులు కానీ లేదంటే కీళ్ళ నొప్పులు కానీ లేదంటే ఇలా జాయింట్ పెయిన్స్ కానీ వస్తూ ఉంటాయి కదా, అలాంటి నొప్పులన్నీ కూడా ఇలా మనం కాపడం కనుక పెట్టినట్లయితే మనకి నొప్పుల నుంచి పూర్తిగా ఉపశమనం అనేది ఉంటుందన్నమాట.
ఇలా ట్రై చేయండి, నొప్పులు అనేవి పూర్తిగా తగ్గుతాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి వాటర్ బాటిల్స్ అన్నీ కూడా మనం వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఒక వాటర్ బాటిల్తో ఇలా చేసి చూడండి, ఇది మీకు చాలా యూజ్ అవుతుందండి. ఇలా బాటిల్కి అడుగు భాగంలో ఇలా చాకును వేడి చేసి ఇలా కొద్దిగా ఒక చిన్న బౌల్ లాగా ఉండేలాగా మనం కట్ చేసి తీసుకోవాలండి. దానికి ఇలాగా చాకుని వేడి చేసి ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామో చెప్తానండి. మనము కిచెన్లో సింక్లో ఎక్కువగా గిన్నెలు అవి కడిగినప్పుడు మనకి కిచెన్ హోల్ మీద ఎక్కువగా ఆ ఫుడ్ పార్టికల్స్ అన్నీ ఉండిపోయి మనకి నీళ్ళు వెళ్ళటం అనేది ఆగిపోతూ ఉంటుంది. తర్వాత డ్రైన్ కూడా బ్లాక్ అయిపోతుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా కట్ చేసుకున్నాం కదండి, ఈ బాటిల్కి కింద అడుగు భాగంలో చిన్న గిన్నె లాంటిది, దీన్ని మనము ఇలా సింక్ హోల్ మీద పెట్టి తర్వాత మనము గిన్నెలు కనుక కడిగామనుకోండి, గిన్నెల్లో ఉండేటటువంటి ఏదైనా ఫుడ్ అంతా పార్టికల్స్ లాంటిదంతా కూడా ఆ గిన్నెలో ఇరుక్కుంటుందన్నమాట. తర్వాత వేస్టేజ్ అంతా తీసేసి మనము డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. తర్వాత ఇదే గిన్నెని మళ్ళీ వాష్ చేసి మనం వాడుకోవచ్చు అండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి ఒక జాలి గిన్నె ఉంటే చాలండి, ఎన్ని ఒత్తులైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువగా మనకి ఈ దీపపు ఒత్తులు అనేవి చాలా వరకు మనం బయట కొంటూ ఉంటున్నాం కదా, అలా కాకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా జాలి గిన్నెతోటి తయారు చేసుకోవచ్చండి. మనకి ఇప్పుడు వచ్చేవన్నీ కూడా పండగ సీజన్లే కాబట్టి మనం ఎక్కువగా ఒత్తులు తయారు చేసుకుని వాడుకోవచ్చు. ముఖ్యంగా దీపావళికి మనము ఇలా ఒక్క జాలి గిన్నెతోటి ఎన్ని ఒత్తులైనా ఈజీగా చేసుకోవచ్చు. ఈ గిన్నెతోటి ఒత్తులు ఎలా చేయాలో చూద్దామండి. ఇలా కొద్దిగా దూదిని తీసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనము కొద్దిగా దూదిని తీసుకొని తర్వాత దాన్ని ఒక బాల్ లాగా చేసుకున్న తర్వాత కొంచెం చిన్న ఒత్తిలాగా చేసుకొని తర్వాత మనం గిన్నెలోని హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో నుంచి ఇలా మనము ఆ ఒత్తిని ఇలా పైకి తీసి ఇలా నలుపుకుంటూ చేసుకున్నామనుకోండి, మనకి ఒత్తులు అనేవి చాలా బాగా వస్తాయండి. అంతేకాకుండా చాలా అందంగా కూడా వస్తాయి. మధ్య మధ్యలో మనం ఇలా పాలను తడి చేసుకుంటూ మనం కనుక ఒత్తులు చేసామనుకోండి, మనం ఎన్ని పువ్వొత్తులైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇలా గిన్నెకు ఉండేటటువంటి హోల్స్లో నుంచి ఇలా ఒత్తిని పైకి తీసి మనం కనుక ఒత్తిడి ఎలా తిప్పామనుకోండి, మనకి ఒత్తి అనేది చాలా బాగా వస్తుంది. ఇలా మనకి తక్కువ టైంలో ఎక్కువ ఒత్తుల్ని ఈజీగా తయారు చేసుకోవచ్చండి. దీపావళికి మనం ముఖ్యంగా ఎక్కువగా ఒత్తులు వేసి నూనె పోసి దీపం వెలిగిస్తూ ఉంటాం కదా, ఇలా సింపుల్గా మనం ఒత్తులు తయారు చేసుకుని పెట్టుకున్నామనుకోండి, మనకి ఎన్ని కావాలంటే అన్ని ఒత్తులు ఈజీగా తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇలా ఒత్తులు తయారు చేసుకున్నాం కదా, తర్వాత ఇప్పుడు కొంచెం పాలు తీసుకుని దాంట్లో మనము కొద్దిగా కుంకుమ కలుపుకుంటే మనకి ఈ ఒత్తులకి తయారు చేసుకోవడానికి మనకి ఇలా షైనింగ్గా ఒత్తులు తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇలా మనం తయారు చేసుకున్నటువంటి ఒత్తులకి పైన ఇలా కొద్దిగా ఆ పాలని ఇలా అద్దామనుకోండి, మనకి ఒత్తులు అనేవి తయారైపోతాయండి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని ఒత్తులు తయారు చేసుకుని పెట్టుకోవచ్చు. మనము బయట మార్కెట్లో కొన్న ఒత్తుల కంటే మనం తయారు చేసుకున్నటువంటి ఒత్తులు అనేవి మనం అందంగా తయారు చేసుకుంటాం కాబట్టి చాలా బాగా వెలుగుతాయండి. అంతేకాకుండా మనం ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఖాళీ టైంలో ఇలా ఈజీగా తక్కువ టైంలోనే ఎక్కువ ఒత్తులు తయారు చేసుకుని మనం ప్రతి పండగ కూడా వాడుకోవచ్చు అన్నమాట.
ఇలా ఒక జాలి గిన్నెతో ఎన్ని ఒత్తులైనా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఒత్తులు అనేవి ఎంత ఈజీగా ఎంత అందంగా తయారు చేసుకుంటున్నామో ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇంతేనండి వాళ్ళ వీడియోలో టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరికొన్ని సరికొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.